ఆడజింక వేటగాడు. అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక ఆడజింక, మగజింక నివసిస్తూ ఉండేవి. ఆ రెండు జింకలు జంట చూడటానికి ఎంతో చక్కగా ఉండేవి. ఆ రెండు జింకలు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా జీవిస్తుండసాగాయి. ఒకరోజు వేటగాడు వేసిన ఉచ్చులో మగజింక పడింది. మగజింక తన భార్య అయిన ఆడజింకకు ఈ విధంగా హెచ్చరించింది. ప్రియమైన ప్రియతమా, నీవు ఇక్కడికి రావద్దు. నీవు కూడా వేటగాడు వల చిక్కుకుంటావు. మగజింక మాటలకు ఆడజింక పట్టించుకోకుండా తన భర్తను విడిపించడానికి ట్రై చేసింది. అది కొద్ది సమయంలోనే వేటగాడు తన ఉచ్చులో చిక్కుకున్న జింకను పట్టుకోవడానికి అక్కడికి వచ్చాడు. మగజింక దగ్గర ఆడజింక కూడా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. వేటగాని చూడగానే ఆడజింక బలహీనమైన స్వరంతో ఈ విధంగా అన్నది. ఓ వేటగాడా, నీకు నిజంగా జంతువులు కావాలనుకుంటే నన్ను తీసుకెళ్ళు. నా భర్తను వదిలిపెట్టు. నేను అతను లేకుండా జీవించలేను. ఆ మాటలు విన్న మగజింక వేటగానితో ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నన్ను చంపు. నా కళ్ళ ముందు నా భార్యను చంపడానికి నేను చూడలేను. ఆ రెండు జింకల మాటలు విన్న వేటగాడు ఆ రెండు జింకల ప్రేమను చూసి ఆశ్చర్యపోయాడు. తాను జింక కోసం బిగించిన ఉచ్చును తీసివేశాడు. ఖాళీ చేతులతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని చేతులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. కానీ అతని మనసు మాత్రం నిండిపోయింది.